పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం గూట్లపాడు గ్రామంలో భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి స్వీట్లు పంచుకున్నారు. ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ సీనియర్ నాయకులు వీరవల్లి సుబ్రహ్మణ్యం, కృష్ణంరాజు మాట్లాడుతూ అటల్ దేశానికి ఎనలేని సేవలు చేసిన మహానేత అని కొనియాడారు. నైతిక విలువల పరిరక్షణకు ఆయన చేస్తున్న కృషి చిరస్మరణీయమని తెలిపారు. 13 రోజుల్లోనే ప్రధానమంత్రి పదవిని వదిలి నైతిక విలువలకు ఆదర్శంగా నిలిచిన నాయకుడిగా వాజ్పేయి గారి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకున్నారు.
రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం పోలింగ్ బూతుల అధ్యక్షుల యొక్క సహకారాలతో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. 101వ సంవత్సరం శత జయంతి ఉత్సవంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క విలువలు కూడా కాదు, దేశం యొక్క రాజకీయ విలువలను, నైతిక విలువలను కాపాడినటువంటి ఒక వ్యక్తి, భారత ప్రధానిగా సేవలందించిన వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. నైతిక విలువలతో మేము అమ్ముడుపోయి దానికి పదవుల కోసం కాదు, ప్రజా సేవ కోసమని చాటి చెప్పినటువంటి వ్యక్తి. అదేవిధంగా మహిళలను ఎక్కడా కూడా కించపరచుకోకుండా అనేక పదవులు ఇచ్చి, అదేవిధంగా దత్తపుత్రికతో దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ విధంగా
భారతదేశం మొత్తం అందరూ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఒక సిద్ధాంతపరంగా ఈ భారతీయ జనతా పార్టీ నిర్మించబడింది. ఈవేళ మోడీ గారు ఆధ్వర్యంలో ఈవేళ వాజ్పేయి గారు ప్రత్యేకంగా ఆయన శిష్యుడు అయ్యుండి, వాజ్పేయి గారి శిష్యుడు మోడీ గారు అవటం వలన ఈవేళ వాజ్పేయి గారు నిజంగా అలాంటి మహానుభావుల్ని మన బీజేపీ.
రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల నాయకుల యొక్క ఆధ్వర్యంలో.